ఎవరు అల్లరి చేయొద్దు. చెప్పమ్మా.
వందనాలు అమ్మకు వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, బేస్తవారం నుండి మా అక్కకు ఒకటే విరేచనలు అవుతున్నాయంట. అయితే శుక్రవారం సాయంత్రం 6 అవుతుంది ఫోన్ చేసింది, బుజ్జి మరి నాకు ఇట్లా ఒకటే విరేచనలు అవుతున్నాయి రా, నాకు చేతన అవుతలేదు, నీళ్ళు తాగితే నీళ్ళకే వస్తున్నాయి అని ఫోన్ చేసింది. దవాఖాన పోదామరా వస్తావా అంటే, వస్తుందా అక్క పోదామని అన్నాక మరి అర్ధగంట అయినాక ఫోన్ చేస్తారా అని అన్నది. అప్పుడు నేను శుక్రవారం, ఆ రోజు శుక్రవారం, అయ్యో నా భర్త రాకపోయినా నేనన్నా క్రమంగా వెళ్ళాలి కదా, శుక్రవారం ఎట్లా నేను ఎట్లా వేయాలి, రానంటే మా అక్క నా ఎట్లా రాననాలే అని నా మనసులోనే అనుకుంటున్నా. దేవుని చిత్తమైతే నేను మందిరానికి వెళ్తా అని నేను అనుకున్నా. అర్ధగంట తర్వాత మళ్ళీ నేనే ఫోన్ చేసిన, ఏమైంది అక్క వస్తున్నావా పోదామా అంటే, మా అక్కుండి ఈ చీకట్లో మన ఇద్దరమే పోతే మన ఇద్దరం ఈ చీకట్లో ఎవరు పట్టించుకుంటారా, పొద్దున వరకు చూసి పొద్దున పోదాము అని అన్నది. అన్నాక నేను శుక్రవారం ఈడికి వచ్చిన. శుక్రవారం అయ్య వాక్యం చెప్తుంటే మా అక్క గురించే ప్రార్థన చేసిన. దేవా తక్కువ కావాలి, నైటు తక్కువ కావాలి, బాగా చేయాలని మందిరంలో సాక్ష్యం చెప్తా ప్రభువా. నేను ఆ రోజు శుక్రవారం రోజు అదే మా అక్క గురించే ప్రార్థన చేసుకున్నా. మళ్ళీ పొద్దున శనివారం నాడు పొద్దున లేవంగానే మళ్ళీ ఫోన్ చేసిన, ఎట్లుంది అక్క అంటే తగ్గింది రా అని అన్నాడు. దేవుడు మా అక్క పట్ల ఎంతో మేలు చేసిండు, ఏ హాస్పిటల్ పోలే తగ్గించిండు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును కాక.
హల్లెలూయా. దేవుడు బాగు చేస్తున్నాడు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించుగాక. ఆమేన్. చెప్పమ్మా.
అమ్మగారు అయ్యగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా భర్త మా ఆడబిడ్డ కొడుకు పెళ్లికి అక్కడ
వచ్చిందా మీ భర్త? రమ్మను మరి. ఏ నువ్వు రమ్మను, రమ్మను, రమ్మను. భర్త తీసుకుని రావాలమ్మా. ఆయన నోరు లేదా ఇంటోడు అని చెప్పాలి. రండి, ఎవరు రండి. ఇంకా ఆయన వచ్చినాక చెప్తుంది, చెప్ప. ఆమె రమ్మను. ఆయన ఎట్లా పడినో ఆయన కూడా ఉన్నా అయినా కదా. చెప్ప.
నా సాక్ష్యం ఏంటంటే, మొన్న బిడ్డ పెళ్లి పెట్టుకున్న పైసలు లేకుండే 1 లక్ష రూపాయలు చేద్దామా వద్దా, చేద్దామా వద్దా అంటే, సరే దేవుడు నాకు జరిపిస్తాడు, ఆయన చింత యావత్తంతా కూడా యెహోవా మీద మోపమని అన్నాడు కదా, అదే చిత్తం ప్రకారం అయ్యే చెప్పిన వాక్యం ప్రకారమే నేను ప్రార్థించుకున్నా. 1 లక్ష రూపాయలు ఉంటే 4 రోజులే పెళ్లి ఉంది, ఒక పైసలు లేదు, ఏం లేదు. దేవుడు నీ చిత్తమైతే జరిపిస్తే మంచిగా 5,000 కానుకేస్తాను, మందిరంలో సాక్షి చెప్తాయి అనుకున్నా. ఆ 4 రోజులలో పోయి 2 లక్షలు, 2 లక్షలు, లక్ష, 2 లక్షలు మంచి పైసలు వచ్చినాయి, మంచి పెళ్లి జరిగింది అయ్యా. నీ ప్రార్థన వల్ల, నా ప్రార్థన వల్ల.
హల్లెలూయా. చూసినావా? 1 లక్ష రూపాయలు నేను ఎట్ట చేయాలి దేవుడు అంటే, ఇంట్లో పోయి వాక్యం చెప్పిన, నీ చింత యావత్తంతా దేవుని మీద వెయ్యి, ఆకాశ పక్షులు కూడా ఏ పూటకు ఆ పూటకు కోర్చుకుంటాయి, వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా అని చెప్పి వాక్యం చెప్పిన అన్నట్టుగానే ప్రియమైన దేవులారా, ఇదిగో దేవుడు ఏం చేసిండంటే, ఇదిగో నేను అన్న అద్భుత కార్యం జరిగిస్తాను దేవుడు. మందిరంలో సాక్షి చెప్పాలంటే 4 రోజులనే పెళ్ళున్న లక్ష రూపాయలల్లా ఏం చేయాలంటే వాక్యం బట్టి విశ్వాసం ఉంచినది. దేవుడు ఇదిగో మరి అక్కడిచ్చిన 2 లక్షలు, ఇక్కడిచ్చిన లక్ష, ఇట్లా ద్వారా మరి దేవుడు వివాహం అంతట్లో తోడు ఉన్నాడు. దేవుని మహిమ గల గట్టి చప్పట్లు కొట్టండి. దేవుడు ఇచ్చిన సాక్ష్యం, దేవుడు ఆ జంటని అమ్మ లుది అమ్మ వారి కుటుంబాన్ని మల్లేశ్వర దేవుడు మారు మనసు దయచేయును గాక. చెప్పమ్మా. ఏమైంది? ఏమైంది? 4-5 రోజులు గొంతు నొప్పి ఉన్నది, ఏ మింగలే. శుక్రవారం నాడు ప్రార్థనకు వచ్చినది, ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేసిండు. ఏమైంది? నీ మనవని నడుము నొప్పి. ఐదారు సార్లు హాస్పిటల్ తిప్పినా తక్కువ కాలే, ప్రార్థన చేయగా దేవుడు బాగు చేసిండు. ఎంత గొప్ప దేవుడు, గట్టి చప్పట్లు కొట్టండి. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించుగాక. ఆమేన్. ఇంటున్నారా అమ్మ సాక్ష్యం? ఎవరు బాగు చేస్తున్నారు? యేసు ప్రభు. నాలుగైదు సార్లు హాస్పిటల్ తిప్పినా బాగాలే, ప్రార్థన చేస్తే దేవుడు బాగు చేశాడు. చెప్పు.
నా సాక్ష్యం ఏంటంటే, పోయిన నెల బుధవారం రోజు సాయంత్రం మా అమ్మ ఫోన్ చేసింది. ఫోన్ చేసి ఇలా కార్యం జరుగుతుంది బిడ్డ అని చెప్పింది. చెప్తే అయ్యో పాపం అన్న, ఒక అర్ధ గంట కూడా కాలే, మళ్ళా తమ్ముని మీద కేసు పెట్టారు బిడ్డ, ఇట్లా తమ్ముని పట్టుకుపోయారు పోలీస్ స్టేషన్ కానీ మళ్ళీ ఫోన్ చేసి చేస్తే అయ్యో ఏం చెప్తామో ఎట్లా అయిపోతుంది కానీ అయ్యో నువ్వే ఉన్నాని ఆ రోజు నైట్ అంతా ప్రార్థన చేసుకున్నా. చేసుకుంటే మళ్ళీ పొద్దున్న రమ్మన్నాడు, బిడ్డ ఇడిచిపెట్టిందని చెప్పింది. చెప్పినాక మళ్ళీ పొద్దున పోయింది. పొద్దున పోయినాక వీడియో కాల్ మొత్తం విన్నారు. విని ఈ బాబుది తప్పేం లేదు, ఈ బాబు ఏడ కేసు పెట్టినా ఈ బాబు చెల్లదని ఆ రోజు లాయర్ని కూడా పిలిపించినాను. పిలిపించి ఇట్లా మీ ఇంటి ముందర వేసి ధర్నా చేస్తా అది ఇది అని అంటుంది. ఇక ఇప్పుడు తెల్లవారులు మా అమ్మ గిన్న ఏడ్చుకుంటూ కూర్చుర్రు. వాళ్ళు ఫోన్ చేస్తా ఉర్రు, నాకు భయం అవుతుంది బిడ్డ, ఏం కాదు అమ్మ, దేవుడు ఉన్నాడు, దేవుని మీద భారం వేయరు, ఇట్లా అయ్యకు ఫోన్ చేయనని కూడా చెప్పిన. ఇక చెప్పినా ఇక అయ్యో ఏం కాదు అనుకున్నా. మళ్ళీ పొద్దున పోయినా అందరు కూర్చున్నారు. పోలీస్ స్టేషన్ కాడికి పోయిర్రు. పోయినాక ఈ కేసు ఏం లేదు, ఇట్లా కొట్టేసామని కేసు కొట్టేసిర్రు. మళ్ళీ ఇంటికి వచ్చినాక లాయర్ని పిలిపించి మళ్ళీ పెద్ద మనుషులలో మాట్లాడినా కూడా ఈ కేసు పోలీసు వాళ్ళు పట్టించుకోలేదమ్మా, ఇక నువ్వేం చేస్తావు ఏం చేయలేవు అని అన్నారు. ఇక ఏం లేకుండా దేవుడు అనేది గొప్ప కార్యం చేసిండు. దేవా నీ సాక్ష్యం చెప్పి కానుకలు ఇస్తా ప్రభువా, ఈ రోజు అని ఒప్పుకున్నా.
హల్లెలూయా. ఒకడు ఉరి పెట్టుకొని చచ్చిపోయినాడు. ఫోన్ చేస్తాడు, నేను చచ్చిపోతున్నాను, నీకు ఫోన్ చేసినాడు. మరి వీని దాన్ని చావచ్చు అని చెప్పి వాళ్ళ అమ్మ పోయి కేసు పెట్టినది. మరి ఆ కేసు, మరి ఇదిగో మా అమ్మ వల్ల చచ్చినాడా అని చెప్పి వాడు అన్నాడు, చచ్చినాడు కనుక మరి వాళ్ళ అమ్మ వల్ల చచ్చి నీ దారి చావాలి అని చెప్పి కేసు పెట్టేసినాడు. గట్టి చప్పట్లు కొట్టండి. దేవుడు ఆ నింద మోపలే, ఆ అవమానం నుండి దేవుడు విడిపించిన. దేవుని మహిమ కలుగుగాక. ఆమేన్. చెప్పమ్మా.
మీ అందరికి వందనాలు. శనివారం నాడు మా మనమరాలకు బాగా జ్వరం వచ్చింది. మరి అయ్యకు ఒంటి గంటన్నరకి ఫోన్ చేసి ప్రార్థన చేయించిన, మళ్ళీ తక్కువ అయింది. మరి నాకు కూడా బాగా జ్వరం వచ్చింది. మరి జ్వరం వచ్చినా కూడా కరుణాపురం వచ్చి ప్రార్థన చేసిన.
ప్రార్థన చేసిన. ప్రార్థన చేసిన.
అయ్యతోటి ప్రార్థన చేయించుకున్న ఆడ కూడా నా జ్వరం కూడా తీసేసింది.
హల్లెలూయా. బాగా జ్వరం వచ్చిన మనవరాలకు ప్రార్థన చేస్తే మరి నాయనమ్మని మరి మనవరాలు దేవుడు బాగు చేసిన. దేవుని మహిమ కలుగుగాక. ఎంత గొప్ప దేవుడు, అందరిని బాగు చేస్తారా?
అమ్మగారు వందనాలు తెలుపుతారు. రూత ఏంటంటే
రూత వచ్చిందా? రూత. ఏ లే, రూత లే, రూత లేమ్మా. రూత లే. లే.
పాలు పెడిచిన.
అయ్యో, సపోర్ట్ లేదా మీకు?
ఇక తెల్లారి అట్లనే మొత్తం అయ్యవేనా, అయ్యే మంచిగుంది. అయ్యవేనా మంచిగుంది ఇక.
ఇక్కడ.
మంటలు, మంటలు, మంటలు అంటుంది. మంటల పొట్లు, మంటల పొట్లు, మంటల పొట్లు.
అక్కడ
ఒకటే మంటల పొట్లు.
పక్కన.
ఒకటే మంటల ఒకటే ఇక.
ఫోటో దించండి ఇక.
ఏమందంటే నేను బతకాలి, చచ్చిపోతా. నేను బతికి, నేను బతికి, నేను బతికి, నేను బతికి అని చెప్పి ఒకటి అంటారు. వాళ్ళు దేవుడని అయ్యా ఫోన్ చేసి, ఫోన్ చేశాక, అయ్యా, అయ్యా, రాకు, నేను మళ్ళా రావడం. మళ్ళా వచ్చిన, మళ్ళా వచ్చాక ప్రార్థన చేయాలి. ఆయన మళ్ళా మన శుక్రవారం, మన బేస్తారం నాడు దానికి కరపురం పోయినా. కరపురం వరకు మంచిగా ఉంది ఇక. అలా మంచిగా ఉంది, అయ్యా పాట చేసి మంచిగా ఉంది. ఇక్కడికి వచ్చాక తెల్లారి మళ్ళా మంటలు, మంటలు అంటుంది ఇక. ఒకటే మాటలు, ఒకటే మాటలు, మాటలు. నాకు నేను చచ్చిపోతా, నేను బతికి, నన్ను బతికి, నన్ను బతికి. నేనే బతికిస్తే దేవుడు బతికి. నాకే గుర్తు. మంచిగా. ఆశ అన్న. నాకే తెలుసు, దేవుడు తెలుసు. ఆశపడి, లేదు, లేదు, నువ్వు బతికి, నువ్వు బతికి, ఏడవాలి, ఏడవాలి, దేవుడు అని. ఏడవాలి.
మూత ముందర ఊపిరి వస్తాయి.
నా కాలు నొక్కుతుంది, నా కాలు నొక్కకు. దేవుడు కాలు నొక్కు. ఆశపడుతున్నా.
ఎంత ముద్ద అవుతుంది నా బిడ్డ?
లేదు, నువ్వు బతికి, నువ్వు బతికి. నేను బతికి, కరపురం పంప, కరపురం పంప, కరపురం పంప అంటుంది. కరపురం పంప, పోందా, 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 కరపురం పోందా, పోందా, పోందా. అరే వద్దు, వద్దు నీ అంటున్నా. వద్దు అంటుంది. పోందా, పోంది, పోందా, పోంది, పోతా, నేను పోతా. నేను పోతా, నేను పోతా. అవుతులేదుగా. ఆ తాను, తాను చేస్తలేదు, నేను పోతా. చిన్నగా మళ్ళా మళ్ళా చాలా అయింది. చాలా అయింది, ఇటు తిన్నది. ఇటు తిని మళ్ళా వెళ్ళి వచ్చి, మళ్ళా పాడేసుకున్నాను. పాడేసుకున్నాను, ఇక మళ్ళా నేను చచ్చిపోతా. నన్ను బతికి, నన్ను బతికి, నన్ను బతికి, ఒకటే మాట. ఇక మన అయ్య రాత్రిగా మన అయ్య పోసిన, అయ్య పోసినాక అయ్య పాడేసుడు. పాడేసుడు అట్లా మా మొత్తుడు. పాడేసి మంచిగుంటుంది, ఒక గంట మంచిగుంటుంది, ఒక గంట అట్లా అవుతుంది.
ఉసిరి తిన్నాక
మంచిగుంటుంది, ఒక గంట అట్లా వచ్చింది. మళ్ళీ రాత్రిగా నిన్న మంచి పాట వేసుకున్నాం. పొద్దున్న పాట వేసాడు. పాట వేసాడు అన్న, నిన్న పండుకున్నాం, పాట వేసుకున్నాం. పాట వేసుకున్నాక మళ్ళీ అట్లేగా తర్వాత నన్ను బతికి, నన్ను బతికి కాలు నొక్కుతుంది. నా కాలు నొక్కుతావు, దేవుని కాలు నొక్కు, దేవుని కాలు నొక్కు. ఆశపడ్డు నేను లేదు, నువ్వు బతికి, నువ్వు బతికి, నీ బతికి దేవుడు ఆశపడ్డే. ఇగో నువ్వు చచ్చిపోయినాక నీకు ఏర్పడుతుంది. నువ్వు చచ్చిపోయినాక ఏర్పడుతుంది నీకు. నువ్వు చచ్చిపోయినాక నీకు ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది నీకు. ఇప్పుడు నీకు ఏర్పడదు. ఇప్పుడు నీకు తెలియదు. ఆశపడు. అయ్యా, అయ్యా, బాగా పోయేసిన, పోయేసాక చేశాను. అయ్యా, ఏం కాదు. పాడేసినాక ఏం కాదు. ఇక అట్లే ఉన్నాం. ఇప్పుడు దేవుడు సదుపాటు మంచిగా ఉంది మా రూత.
మంచిగా ఉంది రూత?
మంచిగా ఉంది మా రూత, మంచిగా ఉంది.
రూత మంచిగా ఉంది. హల్లెలూయా. Praise the Lord. హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు చూసావా? మరి ఎందుకంటే మంగళవారం రమ్మన్నా, మరి ఎందుకంటే శంకరయ్య బావ వచ్చిండు. ఏ, అది శంకరయ్య బావ వచ్చిండు, శంకరయ్య బావ వచ్చిండు మా బావ. మరి ప్రార్థన చేస్తే మరి శంకర బావని దేవుడు తొలగొట్టిండు. కానీ తొలగొట్టు మంచిగా. ఎందుకంటే నా బిడ్డ చచ్చిపోతా అనుకున్నాను. నా బిడ్డ చావడం నాకు ఇష్టం లేదు. ఎందుకంటే నా బిడ్డ నెత్తిన అంత చింతాకు పడ్డది. ఇదిగో ఆ గడ్డి ఎండిపోయింది, అంత పడ్డది. నా బిడ్డ చూసినా నాకు ఏడుపు వచ్చినది. ఎందుకంటే నా బిడ్డ చచ్చిపో దేవుడా, నా బిడ్డ బ్రతకాలే అని కన్నీళ్ళతో ప్రార్థన చేసిన, ఇంట్లో ప్రార్థన పెట్టినమ్మా. ఇదిగో దేవుడు మా శంకరబాబు నిలబెట్టినాడు. ఇదిగో కొత్త చింతపండు అయ్యా, నీ కొరకే కొట్టి పెట్టినా అని చెప్పి రెక్కలు వాంగ నా బిడ్డ కొట్టినాది. ఇంత చింతపండు నా బిడ్డ పెట్టింది. నా బిడ్డ రూత, రూత కదా, పెట్టా పెట్టలేదా? దేవుడు నిన్ను దీవించుగాక. ఇట్లా చప్పట్లు కొట్టండి మంచిగా. ఎందుకంటే గొప్ప దేవుడు రాత్రి పగలు ఏడ్చుకుంటూ ప్రార్థన చేసిన అమ్మని బాగు చేసిండు. దేవుడు ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించుగాక. ఒక్కసారి గట్టిగా హల్లెలూయా అను. లేచారు మంచిగా. గట్టిగా హల్లెలూయా అను. దేవుడు బాగు చేసినందుకు. హల్లెలూయా. గట్టిగా. ఏం చూసావా? గట్టిగా. ఇక మంగళవారం నుంచి పోతే ఈ ఆదివారం దాకా చర్చిలో ధూపం వేసింది. ఏ ధూపం అంటే ఒక్కరోజు కొంచెం కూడా నోరు ఆగకుండా ప్రార్థన, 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 ప్రార్థన. దేవుడు ఆ ప్రార్థన బట్టి, నా ప్రార్థన బట్టి యేసు ప్రభు బాగు చేసినాడు. దేవుడు ఇచ్చిన సాక్షి దేవుడు దీవించుగాక. తన అప్పులన్నీ కాలిపోనుగాక. ఆ స్థలం అమ్ముడు పోనుగాక. ఇదిగో ఆ చిట్టి పైసలు కూడా దేవుడు ఇచ్చునుగాక. అదే ఒక మంచి ఆమేన్ అని. ఇప్పుడు చెప్పమ్మా ఇక సాక్ష్యం. త్వర త్వరగా.
అమ్మగారికి వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే,
నువ్వేనా? మరి రా మరి గట్ట దూరం దూరం పోతే. దేవుడు బాగు చేసిన సాక్ష్యం చెప్పాలి.
మా ఆడబిడ్డ కొడుకు పెళ్లి అని పోయిండు. పోతే ఇంటికి వచ్చినప్పుడు
ఆయన చెప్పమనమ్మా, చెప్తాడో చెప్పు. నువ్వు అయితే వస్తుంటే పోతుంటే ఈ ఆయనకే చెప్తా. చెప్పు, కొంచెం చెప్పు, కొంచెం నీకేం జరిగింది చెప్పు. నేను ఆడికి వచ్చి ప్రార్థన చేసిన జ్ఞాపకం ఉందా? నోరా చెప్పా.
ఇక ఇక్కడికి వచ్చినాక అక్కడ నుంచి బాగానే వచ్చిండు.
అక్కడ చూడు, అక్కడ చూడు.
బాగానే వచ్చినాక నేను ఫోన్ చేస్తూనే ఉన్నా. ఎక్కడికి వచ్చినావు అంటే అప్పుడు 9 అవుతుంది, Yadagiri palliకి వచ్చినా అని చెప్పిండు. ఎవరో వాళ్ళు బండి మీద తాగి వాళ్ళు పడ్డారంట. పడితే మా మరిది మా ఆయన లేపిరంట.
వాళ్ళిద్దరు లేపాడు.
లేపి మీరు ఇంటికి జాగ్రత్త వెళ్ళుర్రి, తాగురు సేగురు అని ఇలా చెప్పిరంట. వీళ్ళు బండి వేసుకొని ఇస్తే వచ్చి ఆడ వంటలు వస్తానని ఆడ ఆపి మూత్రం పోస్తాని ఆపిరంట.
అది
ఆపితే వెనక నుంచి బండి వచ్చి ఆయన లేచినంట. అదే బండితోటి మా ఆయన గుద్దినట.
లేపిలలో వచ్చి గుద్దిరు.
బైక్ గుద్దినట. గుద్దే
నన్ను ఎందుకు లేపుతున్నావు అని చెప్పి తాగి బాగా వచ్చి గుద్దిరా.
గుద్దే వరకు మా ఆయన బెడ్ రక్తం పోతుంటే తలకు దెబ్బ తాకి మా బావ వచ్చి ఇక్కడ ఆయన తీసుకొచ్చి అక్కడ
తలకు దెబ్బ తాకింది. ఆ రోజు శుక్రవారం అది, ఆ శుక్రవారం. ఇక్కడ ప్రార్థన జరిగినప్పుడు వచ్చింది అమ్మా.
అంబులెన్స్ వచ్చింది. అప్పుడు అయ్య వచ్చిండు, ప్రార్థన చేసిండు. అక్కడ గాంధీకేసి గవర్నమెంట్ హాస్పిటల్కి వేసుకపోతే అక్కడ మూడు కుట్లు పడ్డాయి. మళ్ళా రాత్రి నైట్ ఆయన ముక్కులు బ్లడ్ పోతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది అంటే అక్కడ ఉప్పలకు రాత్రి వేసుకుపోయినా. ఇక మా బిడ్డ భూతం చాలా జ్వరం వచ్చింది. మా బాగా బాగా ఏడ్చుకుంటూ అంబులెన్స్ లో ప్రార్థన చేసుకుంటా, అయ్యా నీ సాక్ష్యం చెప్తా, ఈ మరణం నుండి విడిపించయ్యా అని బాగా ఏడ్చుకుంటూ అక్కడ పోయినా. అక్కడ పోతే ఏం లేదమ్మా, నార్మల్ వచ్చిందని చెప్పి ఫస్ట్ అడ్మిట్ చేస్తాను, తర్వాత ప్రార్థన చేస్తాను. అయ్యతో ప్రార్థన చేయించిన ఏం కాలే, నార్మల్ పంపించింది. ఇంటికి వచ్చే వరకే 4 అయింది. మళ్ళీ అయ్యతో ప్రార్థన చేయించుకుంటే అది చేసిన. ఇక దేవుడు మరణం నుండి విడిపించింది. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించుగాక.
హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడు. అక్కడ చెప్పిన వెంటనే ఇక్కడికి వచ్చి ఇదిగో అందరితో ప్రార్థన చేయించిన, నేను ప్రార్థన చేసిన, ఈయన అమ్మ అంబులెన్స్ దేవుడా చనిపోతాయా చిన్న పిల్లల కల్లుడు అని చెప్పి ప్రార్థన చేసిన దేవుడు బాగు చేసినాడు. సజీవంగా దేవుడు నిలబెట్టిన దేవునికి మహిమ కలుగును గాక. మరణంలో విడిపించిన దేవుడు ఆయనకు మహిమ కలుగును గాక. చెప్తారా అమ్మా, తొందరగా చెప్పమ్మా.
నా సాక్ష్యం ఏంటి? మొన్న శుక్రవారం నుంచి కాలు బాగా వాపు వచ్చింది.
శుక్రవారం నుండి కాలు వాపు వచ్చిందా?
బాగా వాపు వచ్చింది. ఇట్లా ఒంటితో ఉండబడుతుంది, కాలు నొప్పి లేదు, ఏం లేదు. మా బావ ఇట్లా ఉండి కాలు వాపు వచ్చింది చిన్నమ్మ, మంత్రాలు తీసుకొచ్చుకో, తుఫాను వస్తే చేస్తా అంటే, ఇంకా మంత్రాలు గింత్రాలు వేయవద్దు, మా దేవుడు బాగా చేస్తాడు అని అంటే, ఊరికే దేవుడు దేవుడు అంటే బాగా చేస్తుందా నీ కాలు అని అన్నాడు. అంటే తెల్లారి వరకు నా కాలు తక్కువ చూస్తాడు అయితే ప్రార్థన చేయించుకుంటాని చెప్పి శుక్రవారం నాడు ప్రార్థనకు వచ్చిన అయ్యా చెప్పిన, అయ్యా కాలు వాపు వచ్చింది, చెప్పు కూడా తోడు వస్తలేదు అయ్యా అంటే, ఏం కాదులేమని ప్రార్థన చేసిండు.
ఇక కొంచెం తక్కువ ఉంది. తెల్లారంగా అట్లనే నిన్న బండి మీద పోయినా, మందేసినాము. మళ్ళీ మందేసి అటు ఇటు తిరిగే వరకు మళ్ళీ వాపు వచ్చింది. వాపు వస్తే, అయ్యా కాలు వాపు వచ్చిందని రాత్రి ఏడ్చుకుంటా ప్రార్థన చేసుకున్నా, పండుకున్నా. మధ్యరాత్రి పాస్టమ్మ వచ్చింది, తెల్ల బట్టలు వేసుకుంది, దగదగ మెరుచుకుంటూ వచ్చి సోఫా వేసినాం. ఆ సోఫా మీద కూర్చుందో మస్తు మంది పండుకురు, ఆడికి లైన్గా పండుకురు, పెద్ద మంచం లాగా పండుకురు. పండుకుంటే చాలా మంది ఉర్రు. చాలా మంది ఉంటే అందరిని వెతుక్కుంటే వెతుక్కుంటే పాస్టమ్మ వచ్చి ఇట్లా కాలు పట్టుకొని, "ఏమైందమ్మా, నీకేం కాదని" కాలుకు ఏమో పెట్టి రాసుకుని తెల్లారే వరకు వాపు లేదు, ఏం లేదు అయ్యా, ప్రార్థన చేసి.
హల్లెలూయా.
ఇంకో సాక్ష్యం ఏంటంటే కన్ను బాగా ఎర్రగా అయింది, కన్ను పొంటి నీళ్ళు కారుతున్నాయి, ఇట్లా కన్ను తెరవనీకి వస్తలేదు, కన్ను చూడనీకి వస్తలేదు. అయ్యా దేవా, నా కన్ను బాగా చేయాలి, నా పేరు పెట్టి పిలిచాలని నేను ప్రార్థన చేసుకున్న ఇంటికాడ పొద్దున్న ఫస్ట్ ఆరాధనలోనే కళ్ళని బాగా చేస్తాడని అయ్యా పిలిచిండు, కన్ను తక్కువైందని నీళ్ళు కారడం
బంద్ చేసింది. తక్కువ. హల్లెలూయా. ఫస్ట్ ప్రార్థనలో దేవుడు కళ్ళను ముడుతున్నాను వెంటనే దేవుడు కన్ను బాగు చేసినాడు. దేవునికి వందనాలు. చెప్పు నాయనమ్మ. మా నాయనమ్మ అయిపోయింది. అక్కడ చేయాలి.
హాస్పిటల్కు నేను పోయినా. అన్నది, అమ్మ, ఇన్ని రోజులు అయి వచ్చి నువ్వు పోయే ఏమంటారు, పాపం పాలోళ్ళు అయింది అని అన్నది. అంటే, "ఏ నా కాళ్ళు ఆడతలేదు బిడ్డ, నాకు ఓపిక లేదా" నేను అన్నా. అంటే లాస్ట్కి పోయే పోయే అంటే నేను పోయినా. పోతూనే ఉన్నా కొద్దిసేపటికే ఆ కరెంట్ స్తంభం ఉంది. ఆ స్తంభం మీద ఆ వైరు కోసి ఇట్లా వేసిండు. ఇంతగా వేసిండు, తగులు మీదకి వేస్తే నేను ఊడుస్తానని నేను పట్టుకున్నా. పట్టుకొని విసిరి కొట్టింది నన్ను. విసిరి కొట్టింది, నెత్తి బాగా దెబ్బ తాకింది. తాకితే అయ్య బాగా చేస్తాడు నన్ను, అయ్య బాగా చేస్తాడు నన్ను, అయ్య బాగా చేస్తాడు అని అనుకుంటూ అనుకుంటూ ముక్కులోకి వెళ్ళి నోటికి వెళ్ళి నీళ్ళు కక్కిన. కక్కగానే వాళ్ళు వచ్చి లేపి లేపితే అయ్యగారికి వందనాలు, నన్ను దేవుడు బతికించినందుకే వందనాలు.
గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. ఇదిగో కరెంట్ స్తంభము షాట్లకు వచ్చి కింద పడిపోయినది. ఇదిగో ముక్కులకు పోయి నోటికి నీళ్ళు కక్కినా కూడా అయ్యా నా యేసయ్యా, అయ్యా బాగు చేస్తానగానే యేసు ప్రభు బాగు చేసినాడు. మా నాయనమ్మను బాగు చేసిన దేవునికి వందనాలు. గట్టిగా చప్పట్లు కొట్టండి మంచిగా. ఎంత గొప్ప దేవుడు, మరణం నుండి విడిపించే దేవుడు. చెప్పమ్మా.
నా సాక్ష్యం ఏంటంటే, పొద్దుగాల పని పోయినాం, వచ్చినాం, మా అయ్యకాడ పోవాలని 7 గంటలకు వచ్చినాం, కర్ణపురం పోవాలని.
పనికి పోవాలని.
ఆ చర్చి పోవాలి, కర్ణపురం అయ్యకాడ పోవాలి, సాయంత్రం పోవాలి అని అనుకుంటా మా ఆయన పట్టుకొచ్చిన అయ్యా. రానే రానే అంటే పోవాలి, పని చేయాలంటే తీసుకొని వచ్చిన. తీసుకురా, ఇక కర్ణపురం 2 అవుతుంది టైము.
పని కొరక.
ఇక తెచ్చినే ఏమో జ్యోతికి ఏమో నడిచిందేమో, కాలు మంట మండింది అయ్యా, గంట సేపటికి మంట ఎవరు చెప్పకుండా ప్రార్థన చేసుకున్నా. అయ్య ఉన్నాక నాకేం బాధ అని గింత భయపడలే, అయ్య ప్రార్థన చేస్తానని ధైర్యంతో ఉన్నాయ్యా. నాకేం కానీ కాలు కూడా గింత నొప్పి కూడా లేదు.
బాగైనావా? హల్లెలూయా. దేవుడు బాగు చేసిన దేవునికి వందనాలు. హల్లెలూయా. ఎంతమంది సాక్ష్యం విన్నారు? దేవుడు దీవించుగాక. మరి వచ్చే